కొంచెం టైంలోనే కొత్తిమీర పలావ్ రెడీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళైనా క్యారేజ్ కట్టుకెళ్ళాలి అని కంగారు పడుతున్నారా? అయితే టెన్ మినిట్స్ లోనే పలావ్ వండేసుకోండి, ప్రాబ్లమ్ సాల్వ్. ప్రిపేర్ చేసేద్దాం పదండి. మిక్సీ జార్ లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చితో పాటు కాస్త ఎక్కువే కొత్తిమీర వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో నూనె వేసి పలావ్ సామాన్లు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని లేత ముప్పు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుని నూనె పైకి తేలే వరకు వేపేసుకోండి. నాలుగు కప్పులు నీళ్లు పోసుకుని సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా వేసి కలిపేసుకుని మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న నార్మల్ రైస్ ను రెండు కప్పులు వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టి కూతలెట్టించండి. మీడియం ఫ్లేమ్ లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాలు ఆగాక మూత తీసుకుని ఏపు పెట్టుకున్న జీడిపప్పు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తీసుకుని తింటే ఉంటదండి. పూట పూటకి ఈ పలావ్ మీద ఫీలింగ్స్ పెరిగిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.